రాష్ట్ర విభజన కారణంగా భద్రాచలం డివిజన్ చాలా తీవ్రంగా నష్టపోయింది. ఇటీవల కాలంలో భద్రాచలం పట్టణంలో సేకరించినటువంటి చెత్తని పోయటానికి కూడా డంపింగ్ యార్డ్ లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ జిల్లా విభజన, ఈ రాష్ట్ర విభజన కారణంగా భద్రాచలం డివిజన్ అనేక కొత్త కొత్త సమస్యల్ని ఎదుర్కోవటం జరిగింది. ఇటీవల కాలంలో ఈ నెల 6వ తారీఖు నాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి చర్చలు చేస్తున్నట్టుగా వస్తూ ఉంది. దీన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇది మంచి పరిణామం. భద్రాచలం పక్కనే ఉన్నటువంటి 5 గ్రామ పంచాయతీలు పిచుకలపాడు, కన్నాయగూడెం, ఎడపాక, గుండాల, అదేవిధంగా పురుషోత్తపట్నం, ఈ 5 పంచాయతీలని తక్షణమే భద్రాచలంలో కలిపేందుకు ఈ చర్చలు దోహదపడాలని చెప్పి, దోహదపడతాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ విభజన వల్ల చాలా భద్రాచలం డివిజన్ చాలా నష్టపోయింది. అదేవిధంగా భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్తూ ఉంటే మెయిన్ రూట్లోనే మన సగం ఆంధ్ర, సగం తెలంగాణ, మళ్ళా తెలంగాణ, మళ్ళా ఆంధ్రాగా ఉంటా ఉంది. ఇది కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ 5 గ్రామ పంచాయతీలు తెలంగాణ భద్రాచలంలో చేరిస్తే భద్రాచలం పట్టణం, అదేవిధంగా ఇదంతా కూడా అభివృద్ధి అవ్వటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ 5 గ్రామ పంచాయతీల ప్రజలు ఏదైనా సమస్యల మీద పోవాలంటే అటు రంపచోడవరం కానీ పాడేరు కానీ వెళ్ళవలసి వస్తుంది. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి తక్షణమే ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క 5 పంచాయతీలని తక్షణమే భద్రాచలం తెలంగాణలో కలిపేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆ రకంగా ఈ చర్చలు ఉంటాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ విషయంలో సరైనటువంటి చొరవ చూపలేదు. కాబట్టి తక్షణమే ఈ 5 గ్రామ పంచాయతీలని తెలంగాణలో కలపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల చర్చల్లో రావాల్సినటువంటి ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, పోలవరం ప్రాజెక్టు కనుక కడితే ఆ బ్యాక్ వాటర్ వల్ల భద్రాచలం డివిజన్ తీవ్రంగా నష్టపోతుంది. కాబట్టి ఆ నష్టం జరగకుండా శాశ్వతమైనటువంటి చర్యలు తీసుకోవడంలో కూడా ఈ యొక్క చర్చలు జరగాలని చెప్పి భద్రాచలం డివిజన్ ప్రజల తరపున మేము కోరుతా ఉన్నాము.